ఇదిగోండి, ఉలవకట్టు రెడీ అయిపోయింది. ఇది ఇంకొక రెండు నిమిషాలు పిండి కలిపి పెట్టుకున్నాం కదా, పిండి వేసుకున్నాం కాబట్టి ఈ పచ్చివాసన పోయేలాగా పోయేంత వరకు ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు మూత పెట్టి మరిగించుకున్నారనుకోండి, మనకి ఉలవకట్టు రెడీ రెడీ అయిపోద్ది. ఈ విధంగా చక్కగా సింపుల్గా చేసేసుకోవచ్చు. నేను అంటే ఎవరికైనా తెలిసి ఉండదు కదా, వాళ్ళకి ఉపయోగపడుతుంది అని చెప్పేసి స్లోగా ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చెప్తూ ఉన్నాను. హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. ఈరోజు ఏంటంటే ఉలవకట్టు ఉలవ పిండితో ఉలవకట్టు అయితే చేస్తున్నాను. ఇక్కడ చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. అది ఎలా అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఏదైనా వెడల్పాటి గిన్నె లేదా కళాయి అయినా పర్వాలేదు పెట్టేసి, తర్వాత ఇందులో కొంచెం మనకి తాలింపుకి సరిపడా ఆయిల్ అనేది వేసేసుకోవాలి. తరువాత ఈ ఆయిల్ హీట్ ఎక్కేలోపు నేను ఏమేమి ఉలవకట్టుకి తీసుకుని పక్కన పెట్టుకున్నాను అనేది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇందులో ఏంటంటే ఆవాలు, జీలకర్ర, అలాగే సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే టమాటీ ముక్కలు. టమాటీలు ఒకటి లేదా రెండు మూడు ఇలా అయితే సరిపోతాయి. ఎందుకంటే అంతకన్నా ఎక్కువ వేసుకున్న బాగోవు ఉలవకట్టుకి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇందులో చింతపండు పులుపు అనేది వేసుకుంటాం కాబట్టి టమాటీలు కొంచెం అటు ఇటు చూసుకొని వేసుకోవాలి. నేనైతే రెండు పెద్ద టమాటీలు తీసుకొని సన్నంగా పొడవుగా తరిగి పెట్టుకొని ఇక్కడ పక్కన పెట్టేసుకున్నాను. అలాగే కరివేపాకు, కొంచెం కొత్తిమీర ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకో పెట్టుకున్నాను. కొత్తిమీర ముక్కలు వేసుకున్నా పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదు, కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. నేను మామూలుగా ఇంకొంచెం టేస్ట్ కోసం కొత్తిమీర అయితే తీసాను. అలాగే ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా కొంచెం పక్కన వేసుకున్నాను. ఇవే మెయిన్, ఈ టేస్ట్ అంతా కూడా చాలా బాగా వస్తుంది. ఎండుమిర్చి అలాగే వెల్లుల్లి కంపల్సరీగా ఉండాలి అందులోకి ఉలవ కట్టుకి ఎప్పుడైనా సరే. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కన్నా ఎండుమిర్చి వేసుకుంటేనే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. అయితే నేను ఎండుమిర్చి కొంచెం తీసుకున్నాను. మనకి కారానికి సరిపడా ఎండుమిర్చి తాలింపులోకి వేసుకోవడానికి ఎండుమిర్చి ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఆవాలు, జీలకర్ర జీలకర్ర ఇవన్నీ కట్ చేసి ఒక ప్లేట్లోకి పక్కన తీసి పెట్టేసుకున్నాను. అలాగే ఇక్కడ చింతపండు మనకి పులుపు ఎంత కావాలో చూసుకొని అంత చింతపండు అయితే ముందుగా మనం అవి తరిగి పెట్టుకునే ముందే నానబెట్టుకోవాలి చింతపండు. అలా నానబెట్టుకొని వాటర్ వేసుకొని బాగా ఇక్కడ చూస్తున్నట్టుగా ఈ విధంగా మెత్తగా మెత్తగా చేసుకొని ఇలా పులుపు అనేది పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు ముందుగా వేసుకోవాలి. తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు.
ఎప్పుడైనా సరే మనం ఎక్కువగా బాగా స్ట్రెయిన్ అయిపోయినా లేదు అనుకుంటే తక్కువ టైంలోనే ఏదైనా వంట చేసుకోవాలి అని మనం అనుకున్నా సరే సింపుల్గా అయిపోద్దండి ఈ రెసిపీ అయితే మాత్రం. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మనం ఉలవలు అంటేనే బోన్స్ అన్నిటికి మంచిది కాబట్టి ఉలవ చారు అంటే నా మేమేంటంటే మామూలుగా పప్పుచారు మనం చేసుకుంటూ ఉంటాం కదా, అలా మేము తయారు చేస్తూ ఉంటాము. ఉలవ చారు అంటే నేను ఆల్రెడీ ముందు వీడియోలో చూపించాను కదా, ఉలవపప్పు బా పక్కకు స్టోర్ చేసి పెట్టుకున్నానని. ఆ ఉలవలతో వేపి పక్కన పెట్టుకున్న ఉలవలతోనైతే ముక్కలు అంటే కాయగూర ముక్కలు, వెజిటేబుల్ ముక్కలు ముక్కలన్నీ కూడాను వేసేసి మనం పులుసులా పెట్టుకుంటే అది ఉలవచారులాగా బాగా చేసుకోవచ్చు అన్నమాట. అది కూడా ఒక వీడియో తీస్తానులేండి. ఇది ఉలవ కట్టు అంటే కట్టు అంటే ఇది ఏంటంటే అన్నీ వే ఇప్పుడు మీకు చూపించిన విధంగా అన్నీ కూడా ఇలా కట్ చేసి వేసేసుకున్న తర్వాత పులుపు వేసుకొని ఆ పిండి కలిపి వేసుకోవాలి. అంటే అచ్చం మనం శనగ శనగపిండితో చేసే చట్నీ మాదిరి మాట. అందులో వాటర్ వేస్తాము, ఇందులో పులుపు వేస్తాము, అంతే తేడా. మిగతా అంతా ప్రాసెస్ అంతా కూడా ఒకటే. అలాగే అందులో పచ్చిమిర్చి వేస్తాము, ఇందులో ఎండుమిర్చి వెల్లుల్లి వేస్తాము. అదొకటి గుర్తుపెట్టుకుంటే సరిపోద్ది. కట్టు అంటే మనం అది తిప్పేటప్పుడు మనకి దగ్గరికి కట్టులాగా వస్తుంది అన్నమాట. అందుకని చెప్పేసి ఉలవ కట్టు అంటారు దాన్ని. ఉలవ చారు అంటే అది వేరే ఉంటుంది. అది కొంతమంది తెలియక ఏంటంటే చాలామంది బిర్యానీ ఉలవ చారు కాంబినేషన్ అంటూ ఉంటారు, కానీ వాళ్ళు చేసేది ఉలవ కట్టే చేస్తారు. చాలామందికి తెలీదు అదేంటంటే ఉలవ కట్టు వేరే, ఉలవ చారు వేరే ఉంటుంది. ఉలవ చారు అంటే ఉలవలతో చేస్తారు, అంటే ఓన్లీ వేపేసిన ఉలవల్ని ఉడకబెట్టేసి సాంబార్ లాగా చేసుకుంటాం అన్నమాట. అది ఉలవ చారు, ఇది ఉలవ కట్టు. దానికి దీనికి డిఫరెంట్ అయితే ఉందన్నమాట. అది కూడా ఈసారి వీడియోలో తయారు చేసి చూపిస్తాను. ఇదైతే ఇలాగా కొంచెం దోరగా వేయించి వేపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు సన్నగా పొడవుగా తరిగి పెట్టి వేసుకుంటున్నాను. ఇదేంటంటే చిన్న చిన్న ముక్కల కన్నా ఇలాగ సన్నగా ఈ విధంగా తరిగి వేసుకుంటే కనుక మనకి చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ రెండు ఉల్లిపాయలు మీడియం సైజులో ఉన్న రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. మన ఇష్టం అండి, ఏ విధంగా మనకు కావాలంటే ఆ విధంగా మనం చేసుకోవచ్చు. కానీ తాలింపు మాత్రం వీటితో వేసుకుంటే బాగుంటుంది. కంపల్సరిగా ఎండుమిర్చి తాలింపు వేసుకునేటప్పుడు ఎండుమిర్చి అలాగే వెల్లుల్లిపాయలు ఉండేలా చూసుకోండి. అవైతే ఇంకా ఆ రెండు వేయడం వల్ల ఉలవకట్టు ఇంకా బాగా మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట.
ఇవి బాగా కొంచెం దోరగా వేపుకోవాలి. అంటే కొంచెం ఏంటంటే కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకొని తర్వాత టమాటా ముక్కలు, కొత్తిమీర ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేద్దాం. ఇప్పుడైతే ఇవి బాగా వేగనివ్వాలి ఉల్లిపాయ ముక్కలు. ఇగోండి ఇక్కడ ఆ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ఇక్కడ నేను టమాటీ ముక్కలు అలాగే కొత్తిమీర ముక్కలు కూడా వేసేసి అలాగే కొంచెం కల్లుప్పు వేసాను. మీరు కావాలనుకుంటే రాళ్ళుప్పు వేసుకోవచ్చు, లేదు అనుకుంటే సాల్ట్ కావాలంటే సాల్ట్ వేసుకోవచ్చు. మనకి రుచి రుచికి సరిపడా ఆ ఉప్పు అయితే వేసేసుకొని మూత పెట్టేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగైతే కనుక చక్కగా త్వరగా మగ్గిపోయి మెత్తగా అయిపోతాయి. మూత పెట్టి నేను తీసేసాను. ఇక్కడ చూడండి ఉల్లిపాయలు బాగా వేగి అలాగే ఉప్పు వేసి మగ్గించిన కొత్తిమీర అలాగే టమాటీ ముక్కలు చాలా బాగా మెత్తగా అయిపోయాయి కదా దగ్గరికి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఇందులో పసుపు అలాగే కారం కొంచెం చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఎండుమిర్చి వేసాం కదా, కాబట్టి కారం మనకి ఎంత కావాలో, ఎంత కారం అయితే సరిపోతుందో అంత కారం మనకి సరిపడ కారం వేసుకోవాలి. నేను ఇక్కడైతే చిన్న స్పూన్స్తో ఇక్కడ స్పూన్ చూస్తున్నారు కదా, చిన్న స్పూన్తో త్రీ స్పూన్స్ కారం అయితే వేసాను. అలాగే ఇక్కడ ఇందులో కొంచెం వన్ స్పూను జీలకర్ర ధనియాల పౌడర్ వేసేసి ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేసాం కదా, ఈ మూడే వేసాం కదా, మీకు ఇంకా ఇష్టమైతే కనుక ఇందులో కొంచెం సాంబార్ పౌడర్ వేసుకుంటే ఇందులో కొంచెం సాంబార్ పౌడర్ వేసుకుంటే సాంబార్ టేస్ట్ వస్తుంది. లేదు అనుకుంటే మీరు గరం మసాలా, చికెన్ మసాలా లాంటివి ఉంటాయి కదా, అవైనా సరే వేసుకోవచ్చు. లేదు అలా కాదు, అచ్చంగా మనం అలాగే ఉలవకట్టు టేస్ట్ రావాలి, ఆ రుచే రావాలి అనుకుంటే కనుక ఇవి వేసుకొని మనం ఇలా ఫ్రై చేసి ఇవన్నీ వేసేసుకొని ఇప్పుడు ఇందులో పులుపు వేసేసుకోవాలి. ఇప్పుడు చింతపండు మనకి ఎంతైతే పులుపు కావాలో అంత పులుపు, పులుపుకి తగ్గ చింతపండు మనం ఇలాగా నానబెట్టి మెత్తగా పులుపు అనేది పక్క తీసి పెట్టుకొని ఇందులో వేసేసుకోవాలి. ఈ పులుపు వేసిన తర్వాత కొంచెం వాటర్ కూడా కలిపి వేసుకోవాలి, లేదనుకుంటే పులుపు బాగా ఎక్కువైపోతుంది. మీకు ఆల్రెడీ మనం ఇంట్లో చ చింతపండు చారు చేస్తాము, అలాగే ఏవైనా పులుసులు పెట్టుకుంటే కనుక పులుపు వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటాం కదా, సేమ్ అచ్చం అలాగే ఇందులో పులుపు వేసిన తర్వాత వాటర్ మళ్ళీ కొంచెం వేసుకుంటే కనుక పులుపు మనకి సమానంగా వస్తుంది. మనకి పులుపు ఎంత కావాలో అంత చూసి వేసుకోండి.
ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి ఉప్పు చూసుకోండి. ఉప్పు అయితే సరిపోయింది. నేను ఆల్రెడీ దీనికి సరిపడ ఉప్పే వేసేసి టమాటీలు అయితే మగ్గించాను. ఉప్పు పులుపు అంతా కూడా బాగానే సరిపోయి ఇప్పుడు దీన్ని మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి బాగా మరగనివ్వాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి. అంటే నేను ఎలాగో ఆల్రెడీ పులుపుతో వేసిన గిన్నె ఉంది కదా, ఆ గిన్నె కడిగేసి మళ్ళీ ఇదే గిన్నెలో పిండి అయితే వేసేస్తున్నాను. మనకి ఎంత ఉలవ పిండి కావాలో అంత, అంటే ఎంత చిక్కదనం కావాలో అంత ఉలవ పిండి అయితే వేసుకోవాలి. ముందుగా అయితే ఎక్కువగా కలిపేసుకోకండి, కొంచెం కొంచెంగా కలుపుకుంటే కనుక మనకి నీటిలో వేసి చుట్టేటప్పుడే మనకి అర్థమైపోతుంది మనకి ఎంత థిక్నెస్ కావాలో, అంటే ఎంత చిక్కదనం కావాలో పిండి మనకి అంత సరిపడా మనం వేసేసుకోవచ్చు. వేసుకొని తిప్పుతున్నప్పుడే మనకి చిక్కగా వచ్చిందనుకోండి, కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు కలుపుకోవచ్చు సమానంగా వచ్చేస్తుంది. లేదు పలుచగా ఉందనుకోండి, మీకు ఆ మాదిరిగా వద్దు అనుకుంటే కనుక, పలుచగా వద్దు అనుకుంటే ఇంకొంచెం పిండి యాడ్ చేసుకొని అప్పటికప్పుడు కలుపుకొని వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు అయితే పిండి వేసాను. ఇప్పుడు ఈ పిండి వాటర్ వేసుకొని కొంచెం కొంచెంగా ఉండలు లేకుండా, ఉండలు కట్టకుండా నీట్గా శుభ్రంగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ కొంచెం కొంచెంగా వాటర్ వేసేసుకొని ఇలా ఉండలు లేకుండా పిండి అంతా కూడా సమానంగా వచ్చేలాగా మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇగోండి, ఉలవపిండి మొత్తం కూడాను ఇలా వాటర్లో వేసి ఈ విధంగా ఈ కన్స్ట్ ఈ ఈ మాదిరిగా మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని వా మనం ఏదైతే ముందు పొయ్యి మీద పెట్టి మరి మరిగించుకుంటున్నామో ఆ వాటర్ అంతా కూడా బాగా మరిగిన తర్వాత కొంచెం ఆ వాటర్ కూడా మనం ముప్పావు వంతు వేసామనుకోండి, పావు వంతు వరకు చిక్కబడుతుంది కదా, అప్పుడు ఆ వాటర్లో ఇది వేస్తే కనుక పచ్చివాసన రాదు, చాలా చక్కగా వస్తుంది. ఇది వేసి కలుపుకుంటే కనుక ఉండలు కట్టకుండా మనకు ఉలవకట్టు అనేది రెడీ అయిపోద్ది. ముందుగా అయితే ఉలవపిండి అయితే ఈ మాదిరిగా కలుపుకోవాలి. కొంచెం పలచగా కూడా కలుపుకోవచ్చు, ఎలా అయినా కలుపుకోవచ్చు. ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకుంటే ఈ లోపు మనకు ఆ వాటర్ అనేది మరుగుతూ ఉంటుంది. ఇగోండి, పులుపు మొత్తం కూడా బాగా మరిగింది కదా, పులుసు అంతా కూడాను. ఇలా మరిగిన తర్వాత సిమ్లో పెట్టేసి ఏదైతే మనం ముందుగా నీళ్ళలో కలిపి పెట్టుకున్నామో ఈ ఉలవ పిండి ఈ ఉలవ పిండిని ఇలాగా సిమ్లో పెట్టే కలుపుకోవాలి. సిమ్లో పెట్టి కలుపుకుంటే కనుక మనకి ఉండలు కట్టకుండా చక్కగా వస్తుంది. చూడండి, కలుపుతున్నప్పుడే మనకు ఆ చిక్కదనం అనేది చక్ చిక్కదనం అనేది బాగా కనిపిస్తుంది. ఇలాగా ఎక్కువగా చిక్కగా ఉందనుకోండి, కొంచెం వాటర్ వేసుకోండి.
ఇదిగోండి ఉలవకట్టు రెడీ అయిపోయింది. ఇది ఇంకొక రెండు నిమిషాలు పిండి కలిపి పెట్టుకున్నాం కదా, పిండి వేసుకున్నాం కాబట్టి ఈ పచ్చివాసన పోయేలాగా పోయేంత వరకు ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు మూత పెట్టి మరిగించుకున్నారనుకోండి, మనకి ఉలవకట్టు రెడీ రెడీ అయిపోద్ది. ఈ విధంగా చక్కగా సింపుల్గా చేసేసుకోవచ్చు. నేను అంటే ఎవరికైనా తెలిసి ఉండదు కదా, వాళ్ళకి ఉపయోగపడుతుంది అని చెప్పేసి స్లోగా ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చెప్తూ ఉన్నాను. మామూలుగా అయితే నే ఇది చాలా సింపుల్గా ఐదు నిమిషాల్లో కూడా అయిపోద్ది, చాలా సింపుల్గా అయిపోద్ది. ఇది ఒకసారి ఇలా ట్రై చేయండి. అమ్మమ్మల కాలం నుండి వచ్చిన ట్రెడిషనల్ వంట వంట మాట ఇది. ఇప్పటి వాళ్ళకు కూడా, ఇప్పటి జనరేషన్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా ఇష్టమైన ఉలవకట్టు. మీరందరూ కూడా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ట్రై చేయండి. చాలా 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 బాగుంటుంది. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి, కామెంట్లో చెప్పండి. చాలా బాగుంటుంది. రైస్లో కానీ బిర్యానీలో కానీ, ఇప్పుడు అంతా కూడా ట్రెండే కదా, బిర్యానీలో కూడా ఇది వాడేస్తున్నారు అనమాట. ఉలవచారు బిర్యానీ, ఉలవకట్టు బిర్యానీ అంటూ ఉంటారు కదా, అది ఇదేనండి. నల్ నల్ల ఉలవలతో చేసుకోవచ్చు, తెల్ల ఉలవలతో చేసుకోవచ్చు. తెల్ల పిండి నల్ల పిండి కూడా ఉంటుంది. నేనైతే తెల్ల ఉలవలతో ఈ పిండి అయితే, తెల్ల ఉలవల పిండితోనైతే చేశాను. తెల్ల ఉలవలతో పిండి చేస్తే ఆ పిండి కట్టు అయితే ఇంకా చాలా బాగుంటుంది. అదే ఇది ఈ ఉలవ కట్టు చాలా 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 టేస్టీగా ఉంటుంది. రైస్లోకి అప్పటికప్పుడు వేసుకొని తినేయడానికి చాలా బాగుంటుంది. లేదా బిర్యానీలాని బిర్యానీ వెజ్ పలావ్ కానీ, లేదంటే బగారా రైస్లో కూడా చాలా బాగుంటుంది. లేదనుకుంటే చద్దన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఉత్తినే కూడా మనం కూరగిన్నెలో వేసుకొని స్పూన్తో తినేయచ్చు. మేము చిన్నప్పుడు ఎక్కువ అలాగే తినేసేవారు. లేదనుకుంటే వేడి వేడి గంజన్నంతో కానీ, లేదంటే మజ్జిగన్నంతో అలా కూడా మనం నంచుకోవచ్చు. ఇది ఎన్ని రకాలుగైనా తినచ్చు. దీని కాంబినేషన్ ఏంటనుకున్నారు, ఎండు చేప ఫ్రై కానీ ఎండు చేప కూర కూర కూడా చాలా బాగుంటుంది దీంతో పాటు తింటే కనుక. చాలా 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 మంచి మంచి వంటకం, మంచి హెల్దీ ఫుడ్డేనండి ఇది. ట్రెడిషనల్ వంట మాట ఇది. అందరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా బాగా వచ్చింది కూడాను. ఈ విధంగా చేసుకోండి. ఇంకా అయితే నేను స్టవ్ అయితే కట్టేస్తున్నాను, అయిపోయింది, ఇది రెడీ అయిపోయింది కాబట్టి స్టవ్ కట్టేసి మూత పెట్టేసుకుంటున్నాను.